ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా పదిహేను రోజుల పాటు నిర్వహించే సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా రుద్రంగి మండల బీజేపీ అధ్యక్షులు కర్ణావత్తుల వేణు ఆధ్వర్యంలో మహాలక్ష్మి ఆలయ ఆవరణంలోని స్వచ్ఛ భారత్ నిర్వహించి ఆలయాన్ని శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేణు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం వేడుకలు పదిహేను రోజుల పాటు జరుగుతున్న నేపథ్యంలో మహాలక్ష్మి ఆలయం చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను తొలగించి శ్రమదానం చేసి శుభ్రం చేసినట్లు తెలిపారు. భారత ప్రధాని పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటామని అన్నారు. ప్రధాని మోడీ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి దేశాన్ని నడిపించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని మండల ప్రధాన కార్యదర్శి మల్యాల శ్రీనివాస్, మండల ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్, మొగుళ్ల శ్రీహరి, ట్రెజరర్ తాళ్లపల్లి బాలకృష్ణారావు, ప్రధాన కార్యదర్శి దర్శనం లింగయ్య, కిషన్ మోర్చా అధ్యక్షులు అల్లూరి రవీందర్ రెడ్డి, నేవూరి కిషన్ పాల్గొన్నారు.
ఎంత ఇది నా ఫోటో ఫస్ట్.
ఉమ్.
వాయిస్ వాయిస్
అన్న, ఒక్క నిమిషం.
ఏడా పోషమ్మ ఏడ
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై మహాలక్ష్మి, జై మహాలక్ష్మి, జై మహాలక్ష్మి, జై మహాలక్ష్మి. నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా అందులో భాగంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి జిల్లా పార్టీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం పురాతన దేవాలయమైన మహాలక్ష్మి అమ్మవారు temple, మరి దీనికి దీపధూప నైవేద్యాలకు నోచుకోలేని టెంపుల్గా ఉన్నది. మరి ఇట్టి కార్యక్రమాన్ని మరి దీన్నే కార్యక్రమం ఎంచుకొని ఇక్కడ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరి ఇక్కడ అంధకారంగా మరి ఘోరంగా చూడలేని భక్తులు రాలేని పరిస్థితిలో ఉన్నది. ఇటు ఆ విధంగా మేము మరి ఇక్కడికి భక్తులు కూడా చాలా విశేషంగా అమ్మవారి కృప కూడా ఉన్నదని చెప్పేసి విశ్వసిస్తారు. ఈ ఇట్టి ఆలయాన్ని మనము స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద శుద్ధి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. మరి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ కూడా ఎవరు పట్టించుకున్న దాఖలు లేరు. మరి ఈ ఆలయాన్ని పట్టించుకొని గవర్నమెంట్ ప్రభుత్వం తరపున ఈ ఆలయానికి నిధులు సమకూర్చేలా చూడాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారిని, వివిధ పార్టీ నాయకులను కూడా నేను అభ్యర్థిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం బీజేపీ బూత్ అధ్యక్షులు మరియు సోషల్ మీడియా కన్వీనర్లు సేవా సేవా పక్వాడా కార్యక్రమంలో భాగంగా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ప్రతి వార్డులో చేయాలని చెప్పేసి నేను ఒక మండల అధ్యక్షుని హోదాలో ప్రతి బూత్ అధ్యక్షులకి నేను విన్నవించడం జరిగింది. ప్రతి బూత్లో చేసి వారి ఫోటోలు కానీ వివిధ కార్యక్రమాలు చేసి మన ప్రభుత్వానికి ఎంతో కొంత తోడు తోడ్పాటు ఈ ఆలయాలకు శుద్ధి చేయాలని చెప్పేసి చెప్పడం.